అందరికీ నమస్కారం అండి. Welcome back to Bull Racing Club. ఇవాళ కోడలు వచ్చాయండి కోదాడ నుంచి. ఇవాళ తారీఖు ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. మళ్ళీ వచ్చాయి కోడలు. ఒక లోడ్ రావడం జరిగింది. ఎవరైనా కావాల్సిన వారు సంప్రదించగలరు. టైటిల్ నెంబర్ ఇస్తున్నాను, సంప్రదించండి. కోడెలు నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాయి, దువ్వూరు బైపాస్లో, దువ్వూరు టౌన్, దువ్వూరు మండలము, కడప జిల్లా. ఒక తరిపి ఆవు కూడా వచ్చిందండి. ఆవు దూడ, మంచి క్వాలిటీస్ ఉన్నటువంటి ఒక ఆవు దూడ కూడా రావడం జరిగింది.